కుమారి అండి నా పేరు.
ఓకే, ప్రస్తుతం ఎన్నికల్లో ఎవరు నెగ్గుతారు అనుకుంటున్నారు?
ఎన్నికల్లో నెగ్గుతారు, ఎవరికి రాజయోగం ఉంటే వాళ్ళు నెగ్గుతారండి. అది నెగ్గడం అనేది కాదు, కానీ ఒకటి చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. అది ఎందుకు అంటే అన్నీ ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయండి చాలా వరకు. విద్యార్థుల గురించి కానీ, తనిచ్చిన భరోసా గురించి కానీ ప్రతిదీ కూడా పెండింగ్లో ఉంది. తను వస్తే కనుక అది కంప్లీట్ అవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారని అంటే వాళ్ళు వస్తే కనుక ఇవి కంప్లీట్ అవ్వవు. ఎందుకంటే తను ఏ ఏ ప్రాజెక్టులు కానీ పిల్లల గురించి కానీ ఏవైనా మొదలు పెట్టేవి సగం సగంలో ఉండిపోయాయి. ఇప్పుడు ఎవరైనా కొత్త అతను వచ్చారు అనేసి అంటే మళ్ళీ ఇతని పేరే వస్తుందని తను కంప్లీట్ చేయరు, అది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ అవకాశం వచ్చేసరికి అది ఎవరికి వస్తుందని తెలియదు. అవి కంప్లీట్ అవుతాయా అవ్వవా, మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వాలంటే మళ్ళీ టైం పట్టేస్తుంది. కాబట్టి ఈసారి అవకాశాన్ని బాబు గారికి ఇచ్చి తను ముందుకు వస్తే, తనకి అవకాశాన్ని ఇస్తే తను మేలు చేస్తారని అనుకుంటున్నామండి. తను వచ్చి కూడా చాలా అవకాశాలు వచ్చాయి. పెన్షన్లు కానీ, రోడ్లు కానీ, కొలాయిలు కానీ, ఇంటికి ఒక కొలాయి ఇచ్చారు, ఫ్రీ కొలాయిలు ఇచ్చారండి ఇంటికోటి. ప్రతి ఇంటికి ఒక వీధిలో ఒక వీధి ఇల్లున్నా కూడా వాళ్ళకి రోడ్లు ఇచ్చారండి. చాలా బాగుంది తను వచ్చిన తర్వాత.
మీ పేరు?
ప్రమీల.
సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు వస్తే బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.